అప్పుడప్పుడు పొద్దున్నే ఈ పచ్చ పెసలుంటే కనుక ఊతప్పం చేసి పెట్టండి. చక్కగా మధ్యాహ్నం దాకా ఆకలవదు, కడుపు నిండుగా ఉంటుంది. దీనికోసం ముందు రోజే పెసలు నానబెట్టుకోండి. నైటు చేసుకునే ముందు శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, జీలకర్ర, వాటర్ వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనకి dosa పిండిలా కాకుండా ఊతప్పం కనుక కొంచెం చిక్కగా పట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసుకొని లేకపోతే కట్ చేసుకొని అయినా వేసేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు క్యారెట్ని బాగా చెక్కు తీసుకొని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇంకా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి మంట. ఇలా పిండి వేసుకొని పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద నూనె కానీ నెయ్యి కానీ కొంచెం వేసుకొని మూత పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ రెండు వైపులకు తిప్పి బాగా కాలనివ్వాలి. మనము ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇవన్నీ వేసి ఊతప్పం చేసుకుంటాం కదా, అంతకన్నా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో బీట్రూట్ ఉంటే కొంచెం తురిమి వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా కొంచెం చాప్ చేసుకొని వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇందులోకి ఇంట్లో ఉన్న ఏ ఊరగాయ పచ్చళ్ళైనా బాగుంటాయండి. లేకపోతే ఇలా పల్లీ చట్నీ, గీ కారపొడి అయినా చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching Rajani recipes and ideas.